ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ఈ సమయంలో ఏపీ సీఎం జగన్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తూ తీసుకుంటున్న నిర్ణయం జనసేన అధినేత pawan kalyan కు గుడ్ న్యూస్ అని చెప్పాలి. సిట్టింగ్ ఎమ్మెల్యేలను ys jagan ticket no అని చెప్పడంతో చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు పక్క పార్టీల వంక చూస్తున్నారు. ముందుగా టీడీపీ వంక చూస్తున్న వారు టీడీపీలోకి వెళ్లే వీలు లేకుంటే జనసేన వంక చూస్తున్నారు. ఇది ఎన్నికల్లో జనసేన కాస్త ఉత్సాహిస్తున్న విషయం. జనసేన అధినేత pawan kalyan గత ఎన్నికల్లో దారుణ ఓటమి పాలై కేవలం ఒక్క స్థానానికే పరిమితం అయినప్పటికీ రాజకీయాలను విడిచిపెట్టలేదు. ప్రజల కోసం ప్రభుత్వంపై తనదైన శైలిలో పోరాటం చేస్తూనే ఉన్నారు. గత ఎన్నికల్లో జనసేన నుండి బరిలో దిగిన నాయకుల్లో చాలా మందికి ప్రజాక్షేత్రంలో గుర్తింపు లేకపోవడం వల్ల వారి ఎన్నికల్లో సత్తా చాటలేకపోయారు. జనసేన పార్టీలో ప్రధానులేమి సరైన నాయకులు లేకపోవడం, ఇప్పుడు వైసీపీలో జగన్ తీరుతో అసహనానికి గురవుతున్న నాయకుల్లో చాలా మంది జనసేన వంక చూస్తున్నారు. దాదాపు 15 మంది ఎమ్మెల్యేలు జనసేన వంక చూస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఇంకా తాజాగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు కూడా pawan kalyan కలిసి మంతనాలు జరిపారు. తాజాగా ys jagan వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీల రెండో జాబితా ప్రకటించడంతో అందులో టికెట్లు రాని వారు, టీడీపీలో వెసులుబాటు లేని వాళ్లు జనసేన తీర్థం పుచ్చుకోవాలని ఆలోచిస్తున్నారని సమాచారం. pawan kalyan రాజకీయాల్లో ఎంతో కాలంగా ఉన్నా ఆయన పార్టీలోకి చేరికల వైపు మొగ్గు చూపిన నాయకులు చాలా తక్కువ. గతంలో జేడీ లక్ష్మీనారాయణ వంటి వారు pawan kalyan పార్టీలో చేరినా ఆ తర్వాత రాజకీయ పరిణామాల దృష్ట్యా పార్టీ వదిలి వెళ్లిపోయారు. ఇక ఈ ఎన్నికల సమయంలో జగన్ చేస్తున్న సాయంతో పవన్ పంట పండుతోంది. పార్టీలో చేరేందుకు టికెట్ ఆశావాహులు క్యూ కడుతున్నారని సమాచారం. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.